షెహబాజ్ షరీఫ్కి అరెస్ట్ వారెంట్ జారీ చేయబడింది. ఇది పాకిస్తాన్ కోర్టో, భారతదేశం కోర్టో, లేకపోతే అంతర్జాతీయ కోర్టో ఇది అరెస్ట్ వారెంట్ జారీ చేయలేదు. పక్కనే ఉన్నటువంటి బలోచిస్తాన్ ఆ స్వతంత్ర న్యాయవాది అలాగే మానవ హక్కుల కార్యకర్త అయినటువంటి మీర్ యార్ బలూచ్ ఉన్నారు కదా, ఆయన ఎక్స్ వేదికగా అరెస్ట్ వారెంట్ జారీ చేశాడు. ఈ అరెస్ట్ వారెంట్ దేనికి జారీ చేశాడు అంటే దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు కూడా చెప్పాడు. ప్రధాన ఆరోపణలు మీర్ యార్ బలోచ్ ప్రకారం షాబాజ్ షరీఫ్ పై ఈ కింద ఆరోపణలు వచ్చాయి. బలోచిస్తాన్ వీసా నిబంధనలను ఉల్లంఘించడం, చెల్లుబాటు అయ్యే వీసా లేదా చట్టపరమైన అనుమతి లేకుండా బలోచిస్తాన్లోకి అక్రమంగా ప్రవేశించడం, బలోచిస్తాన్ సార్వభౌమత్వానికి తీవ్రమైన ఉద్దేశపూర్వక నష్టం కలిగించడం, బలోచిస్తాన్ ప్రాదేశిక సమగ్రత గగనతలంలో తీవ్ర ఉల్లంఘన. ఈ విషయంలోనే ఇప్పుడు షాబాజ్ షరీఫ్కి అయితే ఈ అరెస్ట్ వారెంట్ జారీ చేయబడింది. బలోచిస్తాన్ ఒక ప్రత్యేక సార్వభౌమాధికారం స్వతంత్ర రాష్ట్రమని మీర్ యార్ బలూచ్ అయితే పేర్కొన్నారు. అందువల్ల పాకిస్తాన్ ప్రధానితో సహా ఏ వ్యక్తి కూడా బలోచిస్తాన్ వలస చట్టాలకు అతీతం కాదన్నారు. దానికి సంబంధించి ఒక ఏఐ వీడియోను కూడా విడుదల చేశారు.
Shehbaz Sharif, you are under arrest over the visa violations of the Republic of Balochistan. We will deport you back to Pakistan.
అది మ్యాటర్. అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి ఈ ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో ఎలాగో చిన్న చిన్న దేశాధినేతలు అరెస్ట్ చేస్తున్నాడు కదా ట్రంప్, ఆ ఉద్దేశంతో ఇప్పుడు షాబాజ్ షరీఫ్కి కూడా ఆయన ఇచ్చాడు. ఇప్పుడు ట్రంప్ ఏమైనా అంటాడా? ట్రంప్ ఎలాగో దీంట్లో కలగ చేసుకోడు. ఈ షెహబాజ్ షరీఫ్ కానీ లేకపోతే మిగతా క్యాబినెట్ ఎవరు కూడా దీని గురించి స్పందించలేదు. ఇంకా ఇప్పటికే 70% భూభాగం బలోచిస్తాన్ ఆధ్వర్యంలోనే ఉంది. ఈ బలోచిస్తాన్ ఇదంతా ఏదైతే ఉందో ఆ ప్రాంతం అంతా కూడా బలూచిస్తాన్ లిబరేషన్ అధీనంలోనే ఉంది. అందుకే పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడికి వెళ్ళాలంటే భయపడతారు. ఒకవేళ ఏదైనా ఖనిజ సంపద తవ్వుకోవాలంటే అటు చైనా వాళ్ళు లేకపోతే ఇటు అమెరికా సైన్యం వచ్చి మొత్తం లోపలికి రావాలి తప్ప పాకిస్తాన్ వాళ్ళు వెళ్తే ఎక్కడ ఏ బాంబు పేలుస్తారో తెలియక భయపడి చూస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే బలూచిస్తాన్ వాళ్ళు ఏ ఉద్రిక్తత జరిగినా, భారతదేశానికి పాకిస్తాన్కి ఏం జరిగినా లేదా ప్రపంచంలో ఏ ఉద్రిక్తత పరిస్థితులు జరిగినా దాని వల్ల ఎంతో కొంత లాభపడాలని చూస్తున్నారు ఆ పరిస్థితులకు అనుగుణంగా, ఆ కరెంట్ అఫైర్స్కి అనుగుణంగా. ఇప్పుడు ఏంటి అమెరికా చేస్తుంది, చిన్న దేశ అధ్యక్షుల్ని అరెస్ట్ చేస్తూ ఆ దేశాలని తన గుప్పిట్లోకి తీసుకుంటుంది కదా, అదే విధంగా ఇప్పుడు వీళ్ళు కూడా అరెస్ట్ వారెంట్ జారీ చేశారు.